హాయ్ అండి, అందరూ బాగున్నారా? సరస్వతి పుష్కరాలు అంటే చార్ధామ్ యాత్ర వెళ్ళాం కదా, పుష్కరాల కోసం చార్ధామ్ యాత్రకు వెళ్ళాం. చార్ధామ్ యాత్ర అయితే అయిపోయింది. బద్రీనాథ్ తర్వాత సరస్వతి పుష్కరాలకు వెళ్ళాం. అంటే అక్కడ మన భారతదేశపు మన మొట్టమొదటి గ్రామం అన్నమాట. అక్కడ సరస్వతీ నది జన్మస్థానం అని అందరం అక్కడికి వెళ్ళాం. లెక్క ప్రకారం అయితే సరస్వతీ నది అంటేనే అంతర్వాహిని. ఎక్కడున్నా ఆ తల్లి అంతర్వాహినియే. ప్రయాగలో చూడండి, గంగా, యమున, సరస్వతి, సరస్వతి అంతర్వాహిని. మనకి ఇక్కడ కాళేశ్వరం తెలంగాణలో ప్రాణహిత పుష్కరాల్లో మనకి సరస్వతి కలుస్తుంది. అంటే అక్కడ కూడా మనకి అంతర్వాహినియే. అందరం ఎక్కువ అందరం అక్కడ ఇక్కడ వాళ్ళని మీరు ప్రత్యక్షంగా చూస్తే వాళ్ళు చైనా, జపాన్ ఇలాంటి వాళ్ళు, టిబెట్ ఇలాంటి వాళ్ళ యొక్క ఫేసులు కనిపిస్తాయి అన్నమాట. వాళ్ళల్లో మనకి లాంగ్వేజ్ కూడా వేరేగా ఉంటుంది. వాళ్ళ హిందీ కాదనమాట, వాళ్ళ లాంగ్వేజ్ కూడా వేరే ఉంటుంది. అటువైపు నుంచి వెళ్తే చైనా వాళ్ళకి బోర్డర్ తగులుతుంది అని అంటారు. కానీ మా నా గ్రామం మాత్రం చాలా బాగుంటుంది. పుష్కరాల కోసం అయితే చాలామంది ఎక్కువ మంది వచ్చారు. మా ట్రావెల్స్ రాజుగారు అనమాట ఆయనే మమ్మల్ని తీసుకెళ్ళింది. పుష్కరాల కోసం అయితే అందరూ ఈ మనాన్ని సందర్శించారు. కాకపోతే బద్రీనాథ్ వచ్చిన వాళ్ళందరూ ఈ మనా యొక్క అందాలని చూస్తానికి అందరూ చాలా.